Hello friends, welcome to BSK Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ మంత్రుల పేషిల్లో పనిచేయడానికి సంబంధించి అఫీషియల్గా చాలా మంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి 2 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇస్తారు. మీ అప్లికేషన్ మీరు మెయిల్ చేస్తే సరిపోతుంది. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు ఆన్లైన్లో కొన్ని డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. MBA, MCA, MA sociology, MBA plus, MCA plus లాంటి ఈ పర్టికులర్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లో ఈ పర్టికులర్ క్లాసెస్కి అటెండ్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే సర్టిఫికేషన్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. లైవ్ అండ్ రికార్డెడ్ లెక్చర్స్ మీకు టాప్ ఫ్యాకల్టీ చేత కల్పించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇదంతా కూడా 100% ఆన్లైన్ క్లాసెస్ ట్రైనింగ్ అనమాట. రెగ్యులర్ స్టూడెంట్స్ లాగా మీరు సర్టిఫికేట్స్ పొందవచ్చు. మీ మొబైల్లోనే మీరు ఈ క్లాసెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయవచ్చు. మీకు పర్టికులర్ డాక్యుమెంట్స్ కావచ్చు, అలాగే మెటీరియల్స్ అంతా కూడా మీకు ఆన్లైన్లోనే పంపిస్తారు. చాలా తక్కువ ఫీతో మీరు ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ అలాగే ఎంబీఏ ప్లస్, ఎంసీఏ ప్లస్ లాంటి పర్టికులర్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా మీరు ఆన్లైన్లోనే కంప్లీట్ చేసుకునే అవకాశం రావడం జరిగింది. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఈ యొక్క ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ లిమిటెడ్ APDC నుంచి అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. ఇందులో మనకి సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్ అనేటువంటి పోస్టులకి సంబంధించి 24 వేకెన్సీస్ రిలీజ్ చేశారు. మరొక పోస్ట్ వచ్చేసి సోషల్ మీడియా అసిస్టెంట్స్ అనమాట. ఇవి కూడా 24 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్ 48 వేకెన్సీస్ని అవుట్సోర్సింగ్ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. సో అవుట్సోర్సింగ్ విధానంలో ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు కాబట్టి ఈ పోస్టులకి ఎటువంటి ఎగ్జామినేషన్ లేదు అండ్ ఫీ కూడా లేదు. సో వీటిని అవుట్సోర్సింగ్ విధానంలో మీరు పనిచేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్ అనేటువంటి ఈ పోస్టులకి బీఈ బీటెక్ చేసినటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అని మెన్షన్ చేశారు. సోషల్ మీడియా అసిస్టెంట్ పోస్టులకి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగినటువంటి వారు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సోషల్ మీడియా అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి మీకు 30,000 రూపాయలు శాలరీ అయితే పే చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీకు ఫస్ట్ 2 మంత్స్ పాటు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ ట్రైనింగ్ పీరియడ్ డీటెయిల్స్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ టైం రోల్గా మారుస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్ అనేటువంటి ఈ జాబ్ రోల్స్కి వచ్చేసి మీకు 50,000 రూపీస్ పర్ మంత్ చొప్పున పే చేయడం జరుగుతుంది. దీనికి కూడా మీకు ఫస్ట్ 2 మంత్స్ పాటు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి బీఈ బీటెక్ చేసిన వారు, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వారు social media executive and social media assistant అనేటువంటి పోస్టులకి మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. సో ఈ పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేసుకున్న తర్వాత మిమ్మల్ని పర్సనల్ ఇంటర్వ్యూ చేస్తారు. Through physical or online Zoom, Skype or Google Meet ద్వారా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఐదర్ పర్సనల్గా లేదా ఆన్లైన్ ద్వారా ఇంటర్వ్యూ చేస్తారు. It's depends on departments choice అనమాట.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అండ్ అదర్ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అది కూడా కలుపుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే మీరు మెయిల్ చేయాలి. ఇక్కడ మనకి మెయిల్ అడ్రస్ అయితే ఇచ్చారు, info.apdcl@gmail.comకి మీకు సంబంధించినటువంటి అప్లికేషన్తో పాటు మీ యొక్క రీసెంట్ రెజ్యూమే, అలాగే మీకు సంబంధించినటువంటి applications without cover letter will not be considered అన్నారు. So resume and cover letter కూడా మీరు కలిపి పంపించాలి. దానితో పాటు మీరు పెట్టాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మీరు మెన్షన్ చేసి మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి మెయిల్ అడ్రస్కి 23rd September లోపు పంపించినట్లయితే షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ని ఇంటర్వ్యూ చేసి జాబ్లోకి తీసుకుంటారు. టోటల్ 48 వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేయండి. ఇందులో ఒక్క రూపాయి ఫీ కూడా లేదు. మీరు జస్ట్ మెయిల్ చేయడం, ఒక ప్రాపర్ ఫార్మాట్లో మెయిల్ చేయడం వస్తే మీరు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ అండ్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి, చూసి అప్లై చేయండి. సో వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.